అనగనగా ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో ఒక నలుగురు స్నేహితులుండేవారు. రామయ్య, భీమయ్య, సీతయ్య, లక్ష్మి అనేవాళ్ళు అందరికన్నా చదువులో ముందుండేవారు. ఒకరోజు రామయ్య ఇంటికి భీమయ్య వచ్చి,
రామయ్య, రామయ్య, ఎక్కడున్నావు? త్వరగా రా, ఆడుకోవడానికి వెళ్ళాలి.
రామయ్య తండ్రి సీనయ్య.
ఎప్పుడు ఆడుకోవడమేనా? చదువంటూ లేదా మీకు? రామయ్యని మీతో పంపిస్తాను గాని త్వరగా వచ్చేయాలి, సరేనా? సరే బాబాయ్, మీ మాట నేను ఎప్పుడు కాదన్నాను చెప్పండి. సమయానికి వచ్చావురా, ఏమీ ఊసిపోవటం లేదు, అలా వెళ్దాం పదా.
అలా నలుగురు చెరువుగట్టు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు.
భీమయ్య, నాకొక సందేహం. మన ఊరు ఎప్పట్లాగే రోజులన్నీ గడిచిపోతున్నాయి, కానీ మన ఊర్లో ఎవరూ మారట్లేదు. మనమేమో చదువుకుంటున్నాం, ఎవరి బ్రతుకుల్లోనూ మార్పు లేదనిపిస్తుంది నాకు. మార్పు వస్తుంది రామయ్య, కానీ అది మన చేతుల్లో ఉండాలి. మనం ఏదైనా మంచి పని చేయాలనుకుంటే ముందు మనం మన మనసు మార్చుకోవాలి. నువ్వు బాగానే మాట్లాడుతావు భీమయ్య, కానీ మంచి పనులన్నా దానమన్నా పెద్దవాళ్ళకే సాధ్యమవుతుంది, మనకవ్వదు. పోనీ మనం ఏమైనా వాళ్లకు సలహా ఇద్దామంటే చిన్నపిల్లలు ఊరుకోండి అంటారు.
అవేం కాదు సీతయ్య, మన దగ్గరున్నది చిన్నదైనా అవసరమున్న వాళ్లకు ఇచ్చేయగలిగితే అది ఉత్తమ దానం అంటారు పెద్దలు.
నిజమే లక్ష్మి, కానీ ఈ మధ్యన మన ఊరికి వచ్చిన బ్రాహ్మణులు చెప్పిన కథ గుర్తుందా? అతను చెప్పిన పాడుబడిన కుటుంబం కదా. అవునరా, మంచి విషయమే గుర్తు చేశావు. ఆయన చెప్పినట్టు ఆ కుటుంబంలో వ్యక్తి బంగారం దానం చేశాడంట, కానీ మనసు పెట్టకుండా చేశాడంట. అందుకే అది పుణ్యదానం కాదని బ్రాహ్మణులు చెప్పారు.
అలాంటిది జరగకుండా మనం ఏదైనా చేసి చూపుతామా? నిజమైన మనసుతో ఎవరికైనా ఉపయోగపడే దానం.
కానీ ఎవరికి అవసరముందో ఎక్కడ దానం చేయాలో మనకెలా తెలుస్తుంది? మన ఊరి చివర ఉన్న వృద్ధుడు గుర్తున్నాడా? పాపం అతనికి భోజనం దొరక్క భిక్షం ఎత్తుకుంటున్నాడు. మనం అందరం కలిసి ఆ కుటుంబానికి సహాయం చేద్దాం, ఏమంటారు? చూస్తే చిన్నదానమే, కానీ మనం మన చేతులతో ఇస్తే, అది కూడా మంచి మనసుతో అర్థం చేసుకొని ఇస్తే అదే ఉత్తమ దానం అవుతుంది.
సరే, నేను ఇంటికి వెళ్ళి భోజనం తీసుకొని వస్తాను మా అమ్మనడిగి. ఇలాంటి విషయాల్లో మా అమ్మ నన్నేమీ అనదు.
నేను కొంత పాలు తెస్తాను మా ఇంటి నుంచి. ఈరోజు కలిసి ఒక మంచి పని మొదలు పెడదాం.
అలా మొత్తానికి నలుగురు కలిసి తమకు ఉన్నదానిలో కొంచెం తీసుకుని వెళ్ళి ఆ వ్యక్తి వద్దకు వెళ్తారు. ఎదురుచూపులతో కూర్చున్న వృద్ధుడు రాంబాబు చూసి,
చూస్తే చిన్నపిల్లలు, మనసు మాత్రం చాలా పెద్దది. నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది చిన్న వయసులో ఇంతలా ఆలోచిస్తున్నందుకు. ఈరోజు నా కడుపు నింపారు. మీకెప్పుడూ మంచి జరగాలి. ఆ దేవుడి ఆశీస్సులు మీకెప్పుడూ ఉంటాయి.
తాతయ్య, ఇవన్నీ మేం కలిసి తెచ్చాం. మీకేం కావాలో చెప్పు, ఇంకా తీసుకొస్తాం. సరే బాబు. తాతయ్య, మీ కుటుంబం గురించి చెప్తావా?
రాంబాబు కన్నీళ్లు పెట్టుకుంటూ వాళ్ళ నలుగురితో ఇలా చెబుతున్నాడు.
నా పేరు దయానందం. అప్పట్లో నేను మా ఊళ్ళో ధనవంతుణ్ణి. 10 ఎకరాల పొలం, 25 తులాల బంగారం. ఎవరైనా ఎదురుగా నిలబడ్డా నేనే గర్వంగా నిలబడేవాణ్ణి. కాని ఆ ధనం నాకెంతో అహంకారాన్నిచ్చింది. మంచిగా ఆలోచించే మనసు నాకు లేదు. తాతయ్య, ఆ ధనంతో ఏదైనా మంచి చేశారప్పట్లో? చాలా చేస్తానంటూ కబుర్లు చెప్పాను. ఏదైనా పుణ్యక్షేత్రంలో గడ్డి చీల్చి గుడ్డి దానాలు చేశాను. కానీ అవన్నీ మనసు లేనివి. నా పేరు కోసం నన్ను మెచ్చేలా ప్రజలు చెయ్యాలన్నదే నా ధ్యేయంగా ఉండేది.
అలాగైతే అది నిజమైన దానం కాకపోవచ్చు కదా తాతయ్య?
అవునమ్మా, బాగా అడిగావు. ఆ రోజుల్లో నేను అలాంటి దానాలు చేయటం వల్ల కోపంలో నా భార్య సరోజ నన్ను వదిలి వెళ్ళిపోయింది. నా కొడుకు నాకు దూరం అయ్యాడు. నిజం చెప్పాలంటే పేరుకి మాత్రమే దానం చేసేవాణ్ణి. అలా ఎన్నో కోల్పోయాను. డబ్బులు కోల్పోయాను, మనుషుల ప్రేమని కోల్పోయాను. అంత ధనం ఉన్నవాడు ఇలా వీధిలో ఎలా పడిపోయావు తాతయ్యా? మనకి బంగారం డబ్బు ఉన్నంత మాత్రాన అవి మన ఆకలి తీర్చలేవు. బంగారం నా గర్వాన్ని పెంచింది. కానీ నా భార్య సరోజ చేసిన చిన్న మంచి పని ఓ అనాథ పిల్లల శరణాలయంలోకెళ్ళి పిల్లలకి చదువు చెప్పింది. దాంతో ఆమెకి ఊరంతా గౌరవం వచ్చింది. ఆమెను చూసి నేను మారాలనుకున్నాను. కానీ ఆలస్యం అయిపోయింది. నేను మంచిగా మారినా నన్నెవరూ నమ్మరు. ఇప్పుడు మీరు ఎదురు చూస్తుంది ఏమిటి తాతయ్య? నాలాగా ఎవరూ చేయకూడదని నన్ను చూసి నేర్చుకోండని మాత్రం చెప్పగలను. అయ్యో తాతయ్య, మీరు చెప్పిన ఈ కథ మాకొక బోధ. ఇప్పుడే మీరు చెప్పిన దాన్ని మేం పాఠంగా తీసుకుంటాం. మేం కలిసి ఒక గొప్ప పని చెయ్యాలి.
ఏం చేద్దామైతే ఆలోచించండి.
మన ఊర్లో ఒక అనాథాశ్రమం ఉంది కదా, అక్కడికి మనం ఒక్కరోజు వెళ్ళి సేవ చేస్తే, పిల్లలకి చదువు చెప్తే, ఆటలాడితే, వారితో కాలం గడిపితే అది గొప్పదానమే కదా. ఇంకా మనలో ఎవరైనా అర్థం చేసుకొని ఇతరుల మనసుని ఆప్యాయంగా తాకి మాట్లాడితే అదే అసలైన దానం. ఆలోచన బాగుంది. మనం ఒక పని చేద్దాం. ప్రతి వారంలో ఒకరోజు ఆశ్రమానికి వెళ్దాం. ఒకరినో ఇద్దరినో ముచ్చటగా చూసుకుంటే ఏదైనా నేర్పిద్దాం. మీ మాటలు విని నాకు ఆశ వచ్చింది. నేను మీతో వస్తాను. ఇప్పుడు నాకు తెలిసింది, ఉత్తమ దానం అంటే మనసుని తాకే మానవతా సహాయమని.
తాతయ్య, ఇక మీదట మీకు ఎవరో సాయం చేయాల్సిన అవసరం లేదు. మేము మీ కుటుంబమే, మీరు మా కుటుంబం. సరేనా తాతయ్య?
సరే మనవరాలా. ఆ శరణాలయంలో ఉన్న పిల్లలకి మీరు జీవితానుభవం చెప్తే వాళ్ళ జీవితం మారొచ్చు తాతయ్య. ఇప్పుడే నాకు నిజమైన ధనం లభించింది. నీటి చుక్కలా కనిపించిన మీ ప్రేమే ఉత్తమ దానం.
పిల్లలంతా కలిసి ఊరిలోని అనాథాశ్రమంలో సేవా కార్యక్రమం మొదలు పెడతారు. కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. ఒకరోజు సాయంత్రం ఊరి చివరనున్న చిన్న అనాథాశ్రమం దగ్గర నలుగురు స్నేహితులు రామయ్య, భీమయ్య, సీతయ్య, లక్ష్మి కలుస్తారు.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఊరిని ఎంతో కొంత మార్చాం మనం. ఇందులో పిల్లల్ని చదివించేందుకు ఒక టీచర్ కూడా లేరప్పుడు. మనం ఒక్కొక్కరం వారానికి ఒకరోజు వచ్చి బోధించేవాళ్ళం. పిల్లల్లో కొంత మార్పుని తీసుకొచ్చాం. నిజమే, చదువు వల్లే మనిషి మారుతాడు. ఒక మంచి విద్య ఉత్తమ దానమని పెద్దలు చెప్పిన మాట 100కి 100% నిజం.
అనాథాశ్రమం నిర్వాహకులు గౌరమ్మ. ఏవండి, మీరంతా ఎవరు? ఇంత ప్రేమతో వచ్చారుగా, ఏదైనా అవసరముందా?
నా పేరు రామయ్య. ఈ పిల్లలకి పాఠాలు చెప్పాలన్న ఆశతో వచ్చాం. మీకు మేము గుర్తులేదా?
మీరప్పుడు చిన్నపిల్లలు, ఇప్పుడు ఇంత వాళ్ళైపోయారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీలాంటి వారే ఇప్పుడు అవసరం పిల్లలకి. ఆప్యాయత కావాలి, ప్రేమ కావాలి పిల్లలకి, చదువు కూడా కావాలి. మీరు చేస్తే అది మంచి దానమే అవుతుంది.
ఇప్పుడు ఈ పాఠశాలలో చదువుతున్న పిల్లలకి ఏమేం కావాలో మాకు చెప్పండి. మేము అవన్నీ కొనుక్కొని వచ్చి వీళ్ళకి ఇస్తాం.
నేను వంట చేస్తాను గౌరమ్మ గారు. పిల్లలకి ఆరోగ్యకరమైన భోజనం అందాలి కాబట్టి పిల్లలకి ఆరోగ్యకరమైన భోజనం కూడా అందేలా మేము ఏర్పాట్లు చేస్తాము.
నేను కూడా ఈ మంచి పనిలో చేరతాను. పిల్లల్ని నవ్విస్తాను, వాళ్ళతో కొంత సమయం గడుపుతాను.
మీ అంకిత భావం చూసి చాలా సంతోషంగా ఉంది. నిజంగా దేవుళ్ళొచ్చారు అనిపిస్తుంది. పిల్లలకి ఇదే నిజమైన వరం. కొద్ది రోజుల్లోనే వాళ్ల చురుకుదనంతో అనాథాశ్రమం మారుతుంది. పిల్లలు నవ్వులు చిందిస్తూ పాఠశాలలో ప్రవేశిస్తారు. పెద్దవాడైన పిల్లల్లో ఒకడు రాహుల్.
అయ్యా, మీరు నాకు గణితం బాగా బోధించారని నేను మొదటిసారిగా పరీక్ష రాయబోతున్నాను. మీరు నాకు చెప్పిన పద్ధతులు చాలా సులభంగా ఉన్నాయి. నీవు గెలిచే వ్యక్తివి రాహుల్. నీలా ఇంకొంతమందికి నువ్వే బోధించాలి.
ఇంత చిన్న వయసులోనే నీ భవిష్యత్తు నీవే నిర్మించుకోగలిగావు. నీ స్నేహితుల్ని కూడా తీసుకెళ్లి బోధించు రాహుల్.
ఇదంతా మీ వల్లే. మీరే మా దేవుళ్ళు. మీరు ఇచ్చినవే మాకు మిగిలాయి. ఇదే మాకు ఉత్తమ దానం.
ఈ కథలోని నీతేంటంటే, ఉత్తమ దానం అనేది ధనం కాదు, మనసు. ఒకరికిచ్చే అన్నం ఆకలిని తీర్చగలదు కాని, ఒకరికిచ్చే బట్టలు శరీరాన్ని కప్పగలవు గాని, ఒకరికిచ్చే ప్రేమ, జ్ఞానం, సహాయం జీవితాన్నే మార్చగలవు. గర్వంతో ఇచ్చే దానం పేరు కోసం, మనసుతో ఇచ్చే దానం జీవితాల మార్పు కోసం. ఇతరుల జీవితంలో వెలుగునిచ్చే మనసే ఉత్తమ దానం.
అనగనగా గొల్లపాలెం అనే ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరు చూడ్డానికి ఎంతో అందంగా ఉండేది. పచ్చని చెట్లు నిండుగా కలకలలాడుతూ, చెరువులు, వాగులు, బావులు, ప్రకృతి ఇచ్చిన అందాలతో ఆ ఊరు అందంగా ఉండేది. ఆ ఊరిలో రమణమ్మ అనే ఒక ముసలవ్వ ఒంటరిగా ఒక చిన్న గుడిసెలో ఉండేది. ఒకరోజు ముసలవ్వ, అయ్యో రామా, ఏంటి నాకీ కష్టం, బాగా వర్షం పడేట్టుంది, అసలే ఇల్లు కారిపోతుంది, ఇప్పుడు ఏం చెయ్యను, పోనీలే ఏదో ఒక చీర కప్పుతాను, కొంతవరకు వాన నీరు రాకుండా ఆపుతుంది అని అనుకుంటుంది. ఇంతలో అటుగా వచ్చిన రాజు,
మమ్మా, వర్షం పడేటట్టు ఉంది. మొన్న చెప్పావు కదా వాన పడితే నీళ్లు కారుతుంది అని. సరే, ఒక బల్ల తీసుకుని వస్తాను, నీకు ఉపయోగమవుతుంది.
సమయానికి వచ్చావురా రాజు, ఆ పనేదో చెయ్యరా బాబు. ఇక మరుసటి రోజు,
మామ్మా, నిన్న వర్షం పడింది కదా, నీకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు కదా?
నువ్వు తగిన ఏర్పాటు చేశావు కదా, నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు.
సరేగాని ఈ మధ్య నువ్వు చేసిన ఇడ్లీలు అమ్మడం లేదేంటి? నాకేమో రోజూ ఉదయం ఫలహారం నీ దగ్గర తినే అలవాటు ఉంది. కానీ నువ్వేమో 2 రోజులుగా చేయడం లేదు. నీ వంటని నేనొక్కడనే ఇష్టపడడం లేదు, ఊరిలో చాలామందున్నారు.
ఆ మాట వినేసరికి రమణమ్మ కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటూ రాజుతో ఇలా చెబుతుంది. మరేం చేయను రాజు, నాకు ఈ మధ్య ఆరోగ్యం బాగుండటం లేదు, లేచి బయటకి రావటానికి కూడా ఓపిక లేదు.
అయ్యో మామ్మ, ఏమైంది? ఎవరి చేతనైనా ఒక కబురు పెట్టి ఉంటే నిన్ను దవాఖానకి తీసుకుపోయేవాణ్ణి కదా. పోనీలే, ఇప్పుడేమైంది? పద, నిన్ను ఇప్పుడు తీసుకుని వెళ్తాను.
నన్ను ఇంతగా అభిమానిస్తున్నావు, నువ్వు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలి. కాని నా కన్న బిడ్డలే నన్నెందుకు చూడడం లేదు? ఈ ఊరిలో అందరూ నన్ను అభిమానంగా చూస్తారు. ఎంతో ప్రేమగా ఆశగా పెంచిన నా పిల్లలు నన్ను ఎందుకు వదిలేశారు? ఇది తలుచుకుంటే నాకు చాలా బాధగా ఉంటుంది. ఒక్కోసారి ఎందుకు బతుకుతున్నానో కూడా అర్థం కావటం లేదు.
అయ్యో మామ్మ, ఎప్పుడూ అలా అనుకోకు. నీకు నేనున్నాను. అలానే ఈ ఊరు మొత్తం కూడా ఉంది. అవును, ఎప్పుడు మనవడా మనవడా అంటావు కానీ నిజంగా మనవడిలా నన్ను చూడడం లేదు కదా నువ్వు.
అయ్యో రామా, అలా ఎందుకనుకుంటావు? నాతో ఇంత ప్రేమగా మాట్లాడే మనిషి ఉన్నాడంటే అది నువ్వే.
సరే సరే, కానీ నాకు ఆకలిగా ఉంది. ఏదైనా ఉంటే నీ చేతితో వడ్డించు తింటాను.
అయ్యో, లోపలికి రా, 5 నిమిషాల్లో ఏదైనా వండి పెడతాను, తిందుగాని.
మామ్మ, ఆ గోడ మీద ఉన్న ఫోటో ఎవరిది?
నా కొడుకుది బాబు.
ఒకటి అడుగుతా, నిజం చెప్పు.
అడుగు మనవడా.
నీ పిల్లల మీద నీకు కోపం లేదా?
తల్లికి ఎప్పుడూ పిల్లల మీద కోపం ఉండదు. ఎప్పుడు తన పిల్లలు ఎంత పెద్దవారైనా ఆ తల్లికి మాత్రం వాళ్ళు చిన్న పిల్లలే.
ఒక్కదానివి ఇంత కష్టాన్ని ఎలా భరిస్తున్నావు ముసలవ్వా?
నాకు ఎన్ని కష్టాలున్నా అది తీరదని నాకు తెలుసు కాబట్టి నన్ను నేనే మార్చుకొని కొంచెం కష్టమైన పనైనా రోజు ఉదయం నా చేతులతో పలహారం వండి ఈ ఊర్లో వాళ్ళకి అందిస్తున్నాను. దానివల్ల నాకు ఆదాయం, అలాగే కొంచెం పనిలో పడిపోతాను కాబట్టి నాకున్న కష్టాన్ని మరిచిపోతానన్న ఆలోచనతోనే ఈ పని మొదలు పెట్టాను.
నిన్ను చూసి చాలా నేర్చుకోవాలి మామ్మ. సరేగాని నాకు కూడా వంట నేర్పించు. నేను కూడా నీతో కలిసి పనిచేస్తాను.
కొడతాను నిన్ను, తింగరి వేషాలు వెయ్యకు. చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకో. అలానే నీ జీవితం, నీ కుటుంబం భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది. ఒక్క విషయం మాత్రం చెప్పగలను, ఎంత ఎదిగినా కూడా ఒదిగుండే తత్వాన్ని నేర్చుకోవాలి. అలాగే నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నీ తల్లిదండ్రులను ఎప్పుడూ మర్చిపోకూడదు.
నీ పిల్లల్ని చూశాక నీ పిల్లలుగా ఉండకూడదు అని నేను ఎప్పుడూ నేర్చుకున్నాను. ఖచ్చితంగా నీ పిల్లల్లా అయితే నేను మారను.
రాజు అన్న మాటలకు రమణమ్మ నవ్వుకుంటుంది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఊరిలో ఊరి సర్పంచ్ అందరినీ రచ్చబండ దగ్గరికి రావాల్సిందిగా పిలుపు చేశాడు.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అందరూ చాలా జాగ్రత్తగా వినండి. ఈ మధ్యన ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి. మన చుట్టుపక్కల ప్రాంతాల దగ్గర ఇలా జరిగింది. మన ఊరికి కూడా జరగవచ్చు. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎవరూ తెలియని వ్యక్తి ఊరిలోకి వస్తే నమ్మకండి. ఒకవేళ కొద్ది రోజులు ఆశ్రయం కావాలన్నా కూడా వినకండి. ఒకవేళ తెలియని వ్యక్తి మాటలు వింటే మీరే మోసపోవచ్చు.
సర్పంచ్ అన్న మాటలకు అందరూ తల ఊపారు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సీతమ్మ రాములమ్మతో ఇలా అంటుంది. ఏంటి రమణమ్మ, ఏం చేస్తున్నావు? అయినా అంత ఓపిక నీకెక్కడిది? వర్షం పడుతుంది, గుడిసె కారుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండు. లేదంటే కొన్ని రోజులు అంటే వర్షం తగ్గే వరకు మా ఇంటికి రా, సరేనా? నువ్వలా పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ ఇల్లును వదిలి నేను రాలేను.
ఎందుకంత పంతం రమణమ్మ? సమయం వచ్చినప్పుడు నేనే చెబుతానులే. నాకు పనుంది, నన్ను చేసుకోనివ్వు. రేపటి పలహారాలకు అన్నీ సిద్ధం చేస్తున్నాను. అటుగా ఒక వ్యక్తి వచ్చి రమణమ్మ ఇంటి దగ్గర కళ్ళు తిరిగి పడిపోయాడు. అయ్యో రామ, ఏమైంది ఎనకు? సీతమ్మ, కొంచెం సహాయం చెయ్యి, ఇంట్లోకి తీసుకొని వెళ్దాం. నీకు మంచితనం మరీ ఎక్కువైంది. మొన్ననే మన సర్పంచ్ చెప్పారు కదా ఎవ్వరినీ నమ్మకూడదని. ఇతను ఏ దొంగో అయ్యుంటాడు. ఎవ్వరినీ నమ్మటం అంత మంచిది కాదు. పద, మన సర్పంచ్ గారికి చెబుదాం. అందరూ అలా ఉండరు. ఈయన ఎవరో మంచి వ్యక్తిలా ఉన్నాడు. నువ్వేమీ సహాయం చేయాల్సిన అవసరం. ఎందుకంత కోపం రమణమ్మ? నేను కూడా సహాయం చేస్తాన్లే. అలా రమణమ్మ ఆ రాత్రి ఆ వ్యక్తిని తన ఇంట్లో ఉంచింది. మరుసటి రోజు అతనితో, ఎవరు నాయనా నువ్వు? ఈ పరిస్థితుల్లో మా ఊర్లో ఎందుకున్నావు? అసలేమైంది నీకు? కొంచెం వివరంగా చెబుతావా?
అమ్మా, నా పేరు రాంబాబు. పక్క ఊరి జమీందారుని. నిన్న పట్నంలో పని ఉండి కొంత డబ్బు తీసుకుని వెళ్తున్నాను. వెళ్తున్న దారిలో దొంగలు నన్ను చూసి నా కళ్ళకు గంతలు కట్టేసి నన్ను ఎక్కడో వదిలేసి నా దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారు. నాకు దారి తెలియక నడిచి నడిచి అలసిపోయి ఇలా ఈ ఊరికి వచ్చాను. తర్వాత నాకేమైందో నాకు తెలియదు. ఇప్పుడు చూస్తే మీ ఇంట్లో ఉన్నాను.
పాపం, నువ్వు తిండి తిననట్టున్నావు. నీరస పడిపోయి కళ్ళు తిరిగి పడిపోయావు. పోనీలే, మా ఇంట్లో కడుపు నిండా తిను. మా సర్పంచ్ బాబుకి చెబుతాను, మీ ఊరికి మీరు వెళ్లేలా ఏర్పాట్లు చేస్తాడు. అలా రాంబాబు ముసలవ్వ ఇంట్లో భోజనం చేసి సర్పంచ్ని కలిశాడు. రమణమ్మ జరిగిన విషయమంతా సర్పంచ్కి చెప్పింది.
రాంబాబు, నువ్వా? ఎన్ని రోజులకు చూశాన్రా నిన్ను. ఇన్ని రోజులు ఏమైపోయావ్? నిన్ను చూడటం నాకు చాలా సంతోషంగా ఉందిరా. నిన్ను ఎప్పటినుండో కలవాలి అనుకున్నాను. అది ఇప్పటికయ్యింది. ఈ ఊరిలోనే ఉంటున్నావా నువ్వు? పైగా ఈ ఊరికి సర్పంచ్ మంచి స్థాయిలో ఉన్నావు.
మీ ఇద్దరు స్నేహితుల బాబు?
అవునవ్వా, మాది చిన్ననాటి స్నేహం. కొన్ని పరిస్థితుల వల్ల వేర్వేరు ప్రదేశాల్లో ఉండాల్సొచ్చింది. ఇన్ని రోజులు కలుసుకోలేకపోయాం. ఇప్పుడు కలిశాం. అవును, చెప్పడం మర్చిపోయాను. ఈ ముసలవ్వనే నాకు ఆశ్రయం కల్పించింది. నాకు చాలా సహాయం చేసింది.
అలా రాంబాబు తన ఊరికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రచ్చబండ దగ్గర సర్పంచ్తో రాంబాబు,
నేను రాములమ్మ రుణం ఎలా అయినా తీర్చుకోవాలి. ఆవిడ నాకు చాలా సహాయం చేసింది. ఆవిడ మేలు నేను మర్చిపోలేను. నేను ఈ ఊరిలో ఆవిడకి ఒక ఇల్లు కట్టి ఇద్దామని అనుకుంటున్నాను.
వద్దు బాబు, నేను ఆ గుడిసెలోనే ఉంటాను.
అదేంటి రాములమ్మ, మంచిగా అతని ఇల్లు కట్టిస్తాను అంటే వద్దు అంటున్నావు?
ఆ ఇల్లు నా ప్రాణం, నా జ్ఞాపకాలన్నీ ఆ ఇంట్లోనే ఉన్నాయి.
జ్ఞాపకాలా?
అవును బాబు, చాలా ఉన్నాయి. నా పిల్లల్ని కష్టపడి పెంచాను అదే ఇంట్లో. వాళ్ళిప్పుడు నాతో లేకపోయినా నేను ఆ ఇంట్లో ఉన్నన్ని రోజులు వాళ్ళు నాతోనే ఉన్నారన్న భావనుంటుంది. అందుకే నాకు ఆ ఇల్లంటే ఇష్టం. నా ప్రాణం ఉన్నంత వరకు ఆ ఇంట్లోనే ఉంటాను. ఇంతలో అక్కడే ఉన్న రమణమ్మ ఇద్దరు బిడ్డలొచ్చి రాములమ్మ పాదాలపై పడి క్షమించమని కోరుతారు.
ఆశ్చర్యపోతున్నావా? నీ బిడ్డలేంటి ఇక్కడ ఉన్నారని?
అవును బాబు.
నువ్వు ఇంత సహాయం నాకు చేశావు, నీకు ఈ మాత్రం సహాయం చేయలేనా? పట్నంలో ఉన్న నీ బిడ్డలని కలిసి నీ దగ్గరికి తీసుకుని వచ్చి నిన్ను సంతోషపెట్టాలి అనుకున్నా. కాని ఇప్పుడు నువ్వు మాతో చెప్పిన మాటలు నీ బిడ్డనే కాదు, మా మనసులను కూడా కరిగించింది.
దాంతో రమణమ్మ కొడుకులు తనకిక దూరంగా ఉండలేరని, బాధపెట్టినందుకు క్షమించమని, ఇక నుంచి అందరం కలిసే ఉందామని, ఏ కష్టం రాకుండా చూసుకుంటామని తల్లితో చెబుతారు. బిడ్డలన్న మాటలకు రమణమ్మ ఎంతో సంతోషించింది. కథలోని నీతి: మనం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకునేది మన తల్లిదండ్రులు. మనం తప్పు చేసినా ఆ తప్పును సమర్థించేది మన తల్లిదండ్రులు మాత్రమే. మనకి కష్టం వస్తే ఎదుటివారు ఆదుకుంటారో లేదో తెలియదు, కాని మొదట మన వరకు సమస్య రాకుండా చేసేది మన తల్లిదండ్రులు. అందుకే వాళ్ళని ప్రేమగా చూసుకోవడం మన బాధ్యత.